నమస్తే, welcome to BEL TV, voice of voiceless. ప్రధాన అంశం తెలంగాణలో ఉన్నటువంటి అత్యంత ఉన్నతమైనటువంటి విద్యాలయం ఉస్మానియా విద్యాలయం. ఉద్యమాలకు ఇదొక తలమానికమైనటువంటి ఒక వేదికగా చెప్పొచ్చు osmania university. అనేక ఉద్యమాలకు కేంద్ర బిందువుగా మారినటువంటి ఈ ఉస్మానియా విద్యాలయంలో ఇక ధర్నాలు చేయొద్దంటూ ప్రభుత్వము ఆదేశాలు జారీ చేయడంతో అక్కడ అట్టుడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మనం దానికి సంబంధించినటువంటి ఉస్మానియాకు సంబంధించినటువంటి అంశాన్ని మనం ఒకసారి విశ్లేషిస్తే, ప్రజాస్వామ్య దేశంలో నిరసనలు, ర్యాలీలు, ఆందోళనలు, ధర్నాలు సర్వసాధారణం. కానీ పాలకవర్గం వాటిని కాలరాసే ప్రయత్నం చేయడం అంటే పూర్తిగా అది నియంతృత్వానికి దారులు వేయడమనే చెప్పొచ్చు. ప్రశ్నించే గొంతులను నొక్కాలని ప్రయత్నించడమే కనిపిస్తూ ఉంది. ప్రశ్నించడము అంటేనే వాస్తవాల కోసం, సత్యం కోసం, స్వేచ్ఛ కోసం, ప్రగతిశీల అభివృద్ధి కోసం మాట్లాడడం అనేదే ప్రశ్నించడం. ప్రత్యేక రాష్ట్ర సాధనలో తెలంగాణ ప్రజల యొక్క కలల యొక్క కానాచ osmania university ఉద్యమాలకు కేంద్ర బిందువు అది. రాష్ట్రం మొత్తంగా చూస్తే ఈ విద్యార్థులే కీలక పాత్ర అని చెప్పొచ్చు. తెలంగాణ అంతటా చైతన్య యాత్రలు నిర్వహించి ప్రజల కోసం, ప్రజలకు అండగా నిలబడినటువంటి ఈ విద్యార్థులే ఉస్మానియా విద్యార్థులు. తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వారిని university లోపలికి కూడా అడుగు పెట్టనీయలేదు ఈ విద్యార్థులే. అక్రమ అరెస్టులు, కేసులు అనేకమైనటువంటి ఎదుర్కొన్నారు విద్యార్థులు. లాఠీ చార్జీలు, బాష్పవాయు గుండ్లను ఎదురొడ్డి నిలిచినటువంటి, పోరాడినటువంటి osmania university విద్యార్థులది అదో పెద్ద ఘన చరిత్ర. ఈరోజు ఆ విద్యార్థుల యొక్క ప్రజాస్వామికమైనటువంటి హక్కులను కాలరాస్తూ సర్క్యులర్ జారీ చేయడము ఇది శోచనీయం. ప్రజాస్వామ్యానికి ఇది తీవ్రమైనటువంటి ఆటంకంగా పరిగణించాల్సి వస్తుందనేది మేధావుల యొక్క ఆందోళన, ఆవేదన. విద్యాలయాలంటేనే ఆధునిక దేవాలయాలు. వాటి యొక్క అభివృద్ధికి, భావితరాలకు నాణ్యమైనటువంటి విద్యను అందించేందుకు కృషి చేయాల్సినటువంటి పాలకులు సవతి తల్లి ప్రేమను చూపిస్తూ ఉన్నారు. మనకు కంటికి కనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో ఎన్నో విశ్వవిద్యాలయాలు ఉన్నా ధిక్కార స్వరానికి ప్రతీకగా నిలిచినటువంటి విద్యాలయాల్లో ఉస్మానియాది అగ్రస్థానమని చెప్పక తప్పదు. అనేక మంది విద్యార్థులు, ప్రతిభావంతులు తీర్చిదిద్దినటువంటి ఈ విశ్వవిద్యాలయం దేశ రాజకీయాలనే ప్రభావితం చేసినటువంటి ఎందరో మేధావులను, పోరాట యోధులకు కేంద్రంగా నిలిచినటువంటి నిలువెత్తు సాక్ష్యం ఈ osmania university.
దేశంలోని అగ్రశ్రేణి విశ్వవిద్యాలయాల్లో ఉస్మానియాది ప్రత్యేక స్థానంగా ఆ దేశంలోనే ప్రడలిల్లుతుంది. ఇప్పుడు ఉస్మానియా స్వేచ్ఛ వాయువులు పీల్చుకోలేని పరిస్థితికి నెట్టవేయాలనే ప్రయత్నాలు ప్రారంభమయ్యాయని ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి అర్థమవుతుంది. university లో భావ ప్రకటన స్వేచ్ఛపై ఆంక్షలు విధిస్తూ ఉత్తర్వులు వెలువడినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ ప్రకటిత ఏడవ హామీ నీళ్ళు నీడలు అలుముకున్నాయని చెప్పక తప్పడం లేదనేది మేధావుల ఆవేదన. ఉస్మానియా భూములు అన్యాక్రాంతమవుతూ వస్తూ ఉన్నాయి. అగ్రికల్చర్ university లో హైకోర్టుకు 100 ఎకరాల భూమిని కేటాయించారు. కాకతీయ university యొక్క భూములను కబ్జాలకు గురవుతా ఉన్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. కేంద్రీయ విశ్వవిద్యాలయానికి చెందినటువంటి వందల ఎకరాల భూములు ఆదానికి అప్పగించే ఆలోచనలోనే తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేస్తుంది అనే అభిప్రాయము, విమర్శలు, ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. విశ్వవిద్యాలయాల్లో ఉండాల్సినటువంటి ప్రశాంత వాతావరణం దెబ్బతింటుంది. పరిశోధనలు జరగాల్సిన చోట రణఘోష ఆవరిస్తున్నది అనే అభిప్రాయము వ్యక్తమవుతుంది. విద్యార్థుల యొక్క నిరసనలు బయటకు తెలియకుండా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పోలీసుల యొక్క పహారా భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తే రానున్నటువంటి రోజుల్లో తీవ్రంగా నిర్బంధం పెరిగే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. బయట నుండి మద్దతు కూడగట్టకుండా నిబంధనలు రూపొందిస్తూ ఉన్నారు ప్రభుత్వం అనే విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. విద్యార్థుల యొక్క నిరసనలు అడ్డుకునేందుకు ఆంక్షలు విధిస్తూ ఉంది అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అనేక విశ్వవిద్యాలయాల్లో, కళాశాలల్లో నీళ్ల ట్యాంకులు, వివిధ కార్యాలయాలను నిర్మిస్తూ ఆక్రమిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పాలకులు ప్రభుత్వ భూములకు సంరక్షకులు మాత్రమే, అన్యాక్రాంతం కాకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదే, యజమానులు కాదు. ప్రభుత్వం యొక్క విద్యారంగ అభివృద్ధిపై పూర్తి నిర్లక్ష్యం వహిస్తుంది ప్రభుత్వం అనే ప్రభుత్వాలు అన్నీ కూడా ఆ విధంగానే ఉన్నాయనే అభిప్రాయం కూడా ఉన్నటువంటి ఈ తరుణంలో ప్రాథమిక ఉన్నత విద్యా పాఠశాల, కళాశాల, విద్యాలయాల్లో, విశ్వవిద్యాలయాల్లో మౌలిక వసతులకు ఏర్పాటు ఎక్కడా కనిపించని ప్రణాళికగా తీవ్రం ఉన్నది అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. తీవ్రమవుతున్నటువంటి బోధనేతర సిబ్బంది యొక్క కొరత తీవ్రంగా ఉంది అన్ని విశ్వవిద్యాలయాల్లో. వాటికి పరిష్కారానికై దృష్టిని సారించని పరిస్థితి విశ్వవిద్యాలయాల్లో ఉండి విశ్వవిద్యాలయాల్లో అడగకుండా, ప్రశ్నించకుండా ఈ నిబంధనలు విధిస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. బడ్జెట్లో విద్యారంగానికి 15% నిధులు కేటాయించాలన్న డిమాండ్ పాలకులు ఇంతవరకు హామీ కూడా లేనటువంటి పరిస్థితి. ప్రైవేటు విద్యాలయాల ఏర్పాటుకు విచ్చలవిడిగా అనుమతులు ఇవ్వడంతో పాటు ప్రభుత్వ రంగంలోని అనేక విశ్వవిద్యాలయాలు, ప్రభుత్వ రంగంలో నడుస్తున్నటువంటి విశ్వవిద్యాలయాలు దెబ్బతింటున్న వాటిని పట్టించుకోకుండా ప్రభుత్వం ఉన్నటువంటి ప్రఖ్యాత చారిత్రాత్మక పేరు కలిగినటువంటి విశ్వవిద్యాలయం ఉస్మానియాపై ఉక్కుపాదాన్ని మోపడమేననే అభిప్రాయాన్ని మేధావులు వెలబుస్తూ ఉన్నారు. తెలంగాణ ఉద్యమ కాలంలో విద్యార్థులు తీవ్రంగా వ్యతిరేకించినటువంటి ఆ చైతన్యంతో చైతన్య నారాయణ విద్యా సంస్థల యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా వేగంగా విస్తరిస్తూ ఉన్నాయి. వాటిని పూర్తిగా నిర్మూలించాలంటూ విద్యారంగ సంస్థలు, అదేవిధంగా ఉస్మానియాకు సంబంధించినటువంటి విద్యార్థులు గలమెత్తుతూ ఉన్నారు. అయినప్పటికీ ఆ నారాయణ, శ్రీ చైతన్య యొక్క సంస్థలు ఇంకా వ్యాప్తి చెందుతూ గ్రామ గ్రామానికి ఇంకా వెళుతూ ఉన్నాయి. కార్పొరేట్ సంస్థలుగా హైదరాబాద్కే పరిమితమైనటువంటి వాయి ఇప్పుడు పల్లె గ్రామాల్లో కూడా వాటి యొక్క ఆగడాలు ఆగడం లేదనే అభిప్రాయం ఉంది, విమర్శలు ఉన్నాయి. వాటినేవి పట్టించుకోవడం లేదు అని విద్యావంతులు, విద్యార్థి నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. ప్రైవేటు విద్యారంగంపై అజమాయిషీ పూర్తిగా కరువైంది. కానీ వీటిల్లో వసతి సౌకర్యాలపై సరైనటువంటి పర్యవేక్షణ లేదు, వాటి మీద ఎటువంటి ఫీజుల యొక్క నియంత్రణ కూడా లేదు. ఇవేవీ పట్టించుకోకుండా ఇంటిగ్రేటెడ్ పాఠశాలల ఏర్పాటు కోసం అంటూ కోట్లాది రూపాయలు వెచ్చిస్తూ మళ్లిస్తున్నటువంటి ఇది తొందరపాటు చర్యగానే మేధావులు, విద్యావంతులంతా కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ప్రభుత్వం మెడికల్ కళాశాలలో, ఆసుపత్రుల్లో సౌకర్యాలు మెరుగులు మాత్రం ఎక్కడ కూడా చర్యలు చేపట్టడం లేదు, నామమాత్రంగానే నడుస్తూ ఉన్నాయి. పాలనా పరంగా ఇంత నిర్లక్ష్యం వహిస్తూ ఉంటే ప్రజలకు ఉచిత విద్య, వైద్యం అందించడం ఎలా సాధ్యమవుతుంది అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. కార్పొరేట్, ప్రైవేటు సంస్థలలో, విశ్వవిద్యాలయాల్లో ఏమాత్రం రిజర్వేషన్లు వర్తించలేవు. ఎక్కడ కూడా రిజర్వేషన్ వర్తించలేని పరిస్థితులే అన్ని విశ్వవిద్యాలయాల్లో ఉన్నాయి. ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు అమలు చేయనంత కాలం దళిత, గిరిజన, బహుజనులకు రిజర్వేషన్ల పెంపులో వనగూరింది శూన్యం అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే పూర్తిగా చదువు అనేది ఇంపార్టెంట్గా పరిగణించదు. ఆ రిజర్వేషన్లు వారికి రిజర్వేషన్ల ఫలాలు అందించాలంటే విద్య ఉండాలి. ఆ విద్యలోనే ఈ రిజర్వేషన్లు లేకుంటే ఈ గిరిజన అనేక మంది గిరిజనులు కూడా తీవ్రమైనటువంటి వ్యత్యాసంతో చదువును అభ్యసిస్తున్నటువంటి పరిస్థితి. జనాభా తమాషా ప్రకారం దళిత, బహుజన, ఆదివాసులకు రాజ్యాధికారంలో వాటా ఇవ్వకుండా తప్పించుకునేందుకు ఈ జిమ్మిక్కులు చేస్తా ఉన్నారనే విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రత్యేక రాష్ట్రంలో కూడా ప్రైవేటీకరణ, వనరుల దోపిడీ యథేచ్ఛగా సాగుతూనే ఉంది. అధికారంలో పాలకులు, పార్టీలు మారనంత మాత్రాన రాష్ట్ర ప్రజలకు ప్రయోజనం కలగదు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ప్రజల యొక్క జీవితాలలో మౌలిక మార్పుల సాధన కోసం తీసుకున్నటువంటి చర్యలు కనిపించడం లేదు అనే అభిప్రాయం కూడా స్పష్టంగా వ్యక్తమవుతుంది. రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలక భూమిక వహించినటువంటి ఉద్యమకారులకు, అసువులు బాసినటువంటి వారికి గుర్తింపే లేదు. ఎన్నికల వాగ్దానాలు ఎండమావులుగానే అయ్యాయి. అసెంబ్లీ సాక్షిగా జర్నలిస్టులను హెచ్చరించడం సహేతుకం కాదు అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తూ ఉంది. తప్పుగా భావిస్తే సూచనలు చేయాలి తప్ప బెదిరించడం మంచి పద్ధతి కాదు అనే అభిప్రాయం కూడా బలంగా ప్రజల్లో, మేధావులలో కలుగుతున్నటువంటి అంశాన్ని మనము స్పష్టంగా చూడొచ్చు. ప్రజాస్వామిక వ్యవస్థ పరిరక్షణకు నాలుగు స్తంభంగా ఉన్నటువంటి మీడియాపై దాడి ప్రజాస్వామికం, అనేక అక్రమ కేసులు మోపడం అప్రజాస్వామికమైనటువంటి విధానం, అసెంబ్లీ సాక్షిగా బెదిరించడం అనేది కూడా ఇది తీవ్రమైనటువంటి ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే అంశంగా అభివర్ణిస్తూ ఉన్నారు, విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ పునర్నిర్మాణంలో ఉద్యమకారులకు పౌర సమాజం అండగా కదిలి నిలబడాల్సి ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. పాలకుల హామీలు అమలయ్యేలా చర్యలు కూడా చేపట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రజాస్వామిక హక్కులను పరిరక్షించాల్సినటువంటి అవసరం ఉంది. లేని పక్షంలో అనేక ప్రజాస్వామిక ఉద్యమాలకు ఊపిరందినటువంటి పోరాటాల పురిటిగడ్డ తెలంగాణలో ఉద్యమాలు మళ్ళీ పురుడు పోసుకుంటాయనే అభిప్రాయము బలంగా వినిపిస్తూ ఉంది. విద్యార్థులతో మీడియాపై దాడికి తలపడినటువంటి పాలకులు నిలదొక్కున్నట్లు చరిత్రలో లేదు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. osmania university ఉద్యమాలకు ఒక తలమానికంగా మారినటువంటి ఈ ఉస్మానియా university పై ఇంత నిర్బంధాన్ని అనేకమైనటువంటి జీవోల పేరుతో అక్కడ ప్రశ్నించే గొంతును నొక్కడానికి ప్రయత్నించడం, ఈ జీవోను జారీ చేయడం, దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. ఉద్యమాలకు పురిటిగడ్డ అయినటువంటి ఈ విశ్వవిద్యాలయంపై ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించి విశ్వవిద్యాలయము అభివృద్ధి కోసం ప్రభుత్వం పాటుపడాల్సినటువంటి అవసరం ఉందనే అభిప్రాయము బలంగా వినిపిస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.